మనమేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలా అన్న ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలా అని అనుకుంటాం రా. ఇప్పుడు ఆ పాతపట్నం నియోజకవర్గంలో ఉండాది ఆంటీ, రెడ్డి శాంతి ఆంటీ, ఆమెది పెద్ద టార్చర్ అయిపోయింది. ఈ ధర్మాన ప్రసాదరావు అంకులేమో వద్దు అంకుల్ నీకెందుకు అని అంటే లేదు లేదులే అని చెప్పి ఏం జిమ్మిక్కలు చేశారు ఏమో చేసి ఆమెకే టికెట్ ఇప్పించారు. సరే ఆడ పరిస్థితి ఏంది, ఆడ కథ ఏంది, ఆ ఏందిరా స్వామి అట్ట పోయి చూసిరాబో అంటే ఆడికి పోతే ఆంటీ బడిగా పోయినా కానీ నన్ను కూడా కొట్టేట్టుగా ఉన్నారు. పరిస్థితి అట్టున్నది ఆడ. సరే ఏందిరా పరిస్థితి ఏందని చెప్పి మన వాళ్ళతో అందరితో కూర్చొని పెట్టి మాట్లాడితే ఆ హిరమండలం అని ఉండదు ఒకటి, ఆ మండలాన్ని తేటిగా ఒక మండలాన్ని నాకిందియా, మాది మామూలు నాకుడు కాదు. ఆ వంశధార ప్రాజెక్ట్ అని ఒకటి కట్టారు, అది మనం కట్టింది కాదులే, అది అప్పుడు తెలుగుదేశం వాళ్ళే కట్టారు. వాళ్ళకి నష్టపరిహారం అని వస్తుంది కదా, ఆ మండలంలో ఉండే వాళ్ళకు తేటిగా ఒక రూపాయి బిల్లనే చూపికంట మొత్తం నాకింది. నాకింది నాకిన కాడికి బాగానే ఉండాది. మరి అంకులు కూడా ఏమన్నా నాకినాడా ధర్మాన అంకుల్ గారు ఏమన్నా ఆయన కూడా ఏమన్నా కొంత నాకినాడా ఎట్నో తెలియలా. ఆ నాకుడితోనే ఈ సత్సంబాలు అందాలు అని కొంతమంది చెప్పినారు నాకు, పెద్దోళ్ళేలే. పోతే సరే మనం నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి చేసామంటే ఏమీ లేదు, ఈ నాకటమే జరిపింది అంతా. సరే నియోజకవర్గంలో అభివృద్ధి చేయలా, ఏమన్నా వాళ్ళు ఇది కావాలనుకునేట్టుగా ఉంటే ఎక్కడికన్నా ఒరిస్సాకు పడపోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఏం ఆడ పొరపాటు ఏమి చేసిందంటే ఆ నష్టపరిహారం ఆ మండలానికి ఇచ్చి మర్యాదగా ఉంటే బాగునుండు. సరే ఇప్పుడు మన వాళ్ళందరూ చేసుకోవడంలే, మన పార్టీ వాళ్ళందరూ ఆ ఒరిస్సా నుంచి ముందు తెచ్చుకొని అమ్ముకో, లేదంటే ఇంకేదన్నా చేసుకొని నూరుద్దు అంటున్నారు. ఇప్పుడు అందరూ మన వాళ్ళు అందరూ ఇసుక చేసుకోవాలా, గంజాయి చేసుకోలేదా, గుట్కాలు చేయడా, మటకాలు చేయలేదా, రకరకాలుగా చేస్తున్నారు. ఆ నష్టపరిహారం నాకడం ఎందుకు వచ్చింది ఇప్పుడు పరిస్థితి అని ఆరాధించే యాడికి పోయినా అక్కడ మెట్లు ఇసిరేస్తున్నారు, మెట్లే గాలిలో వచ్చి తగులుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే కూతురు పెళ్ళికి, అదే శాంతి ఆంటీ కూతురు పెళ్ళికి, రెడ్డి శాంతి ఆంటీ కూతురు పెళ్ళికి ఏం చేసిందంటే కార్డులు కొట్టించి ఆమె అన్ని అరవై ఏళ్ళ కార్డులో లక్ష కార్డులు దాకా కొట్టించారు. అరవై ఏళ్ళ నుంచి లక్ష లోపు ఏమో కొట్టించారులే. కొట్టించి ఇంటింటికి పంచేదానికి పోయా, కార్డులు అన్నీ వెనక్కి వచ్చే మళ్ళా లక్ష కార్డులు దాకా కొట్టించితే ఐదు వేల కార్డులు కూడా పంచలేకపోతుంది.
ఈ మాదిరి వ్యతిరేకత ఉండే మనం ఒక సీటు తగ్గించుకోవాలి. ఉత్తరాంధ్రలో ఒక సీటు పోయినట్టే, అది ఆంటీకి అంగులకి ఉండే సత్సంబంధాలతో ఒక సీటు మింగబెట్టినారు. తమిళనాడులో అంటే రెండు వచ్చాయి, ఇంకా అది వేరే విషయము. ఉత్తరాంధ్రలో పాతపట్నం సీటు ఎగిరిపోతుంది. నేనా ఈ మాట అన్నకు చెప్పలేకపోతుని. ఏడా నువ్వు వద్దులే అంటే నువ్వు సరిగ్గా ఉండంటే ఏమైనకపోయా. సరే ధర్మాన అంకులకి చెప్దామనుకుంటే అంకులు అస్సలే లే ఆడ ఆంటీ ఉండాలా, మీ ఆంటీ అయితేనే బాగుంటుంది అని చెప్పి ఆయన అంటున్నాడు. ఇటు ఏంక చెప్పాలనా, ఇటు ఆయనకి చెప్పాలనా, ఇటు అన్నకు చెప్పాలనా, ఎవరికి చెప్పాలనో నాకు అర్థం కాదంట నేను నలిగిపోతా ఉన్నాను నడిమిద్దలా. పాతపట్నం అయితే పోతుంది గ్యారెంటీగా. సరే అది ఒకటి తగ్గించుకొని మనం ఇంకా మిగతాటి ఏమన్నా ఉంటే వాటిని ముందుకు తీసుకొని పోయి మనం ఒకసారి గట్టిగా అయితే చేసుకుందామని నేను నిర్ణయం తీసుకొని, కఠినమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే సన్నా ఉన్న వాళ్ళు అయితే చేయలేరు ఇట్లాంటి పనులు, రికార్డు కానీ తీయడం కానీ అన్నీ కూడా ఒకరు బరువుగానే ఉంటుంది పరిస్థితి. సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఓడిపోతాము అని తెలిసినప్పటికీ మనం గట్టిగానే ధైర్యంగానే ఉండి మనం పనిచేసుకుందాము. సరే మరైతే జాగ్రత్త అన్న, ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉండమని చెప్పు. మీరేమన్నా నీరసంగా మాట్లాడుతున్నాడు ఏంది బస్ సీమరాజా అనుకుంటారేమో. ఇద్దో ఇవన్నీ కబుర్లు వింటే ఇంకా నీరసం రాక ఇంకేమొచ్చాదిరా స్వామి, మేము ఏదో పడతా ఉన్నాము లేకపోండి.